Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం ఒక హై ప్రోటీన్ దోశ రెసిపీని చూద్దామండి. ఇక లేట్ చేయకుండా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ దోశ కోసమని ఒక ప్లేటును తీసుకొని దానిలోకి ఒక కప్పు వరకు పెసరపప్పుని వేసుకోండి. తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు ఎర్రకంది పప్పుని వేసుకోండి. ఈ ఎర్రకంది పప్పుని మసూర్ దాల్ అని కూడా అంటారండి. తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు ముడి పెసల్ని వేసుకోండి. పప్పులన్నింటినీ ఒకే గిన్నెతో కానీ కప్తో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకోండి. తర్వాత పావు కప్పు వరకు సగ్గు బియ్యాన్ని వేసుకోండి. నేనైతే లావుగా ఉన్న సగ్గు బియ్యాన్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక ఇవి లేకపోతే సన్నగా ఉన్న సగ్గు బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు. అలాగే అరకప్పు వరకు బియ్యాన్ని వేసుకోండి. బియ్యాన్ని వేసుకున్న తర్వాత పావు కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. తర్వాత ఈ పప్పులన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ని వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. వాటర్తో పప్పుల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ వాటర్ని వంచేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని ఒక ఫుల్ నైట్ లేదా ఎనిమిది గంటలు ఈ పప్పుల్ని నాననివ్వండి. పప్పులు నైట్ అంతా నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి పప్పులు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో సరిపడినన్ని పప్పుల్ని వేసుకోండి. తర్వాత కొద్దిగా అల్లం, రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర. పప్పుల్ని గ్రైండ్ చేసుకోవడానికి తగినన్ని వాటర్ని వేసుకొని పిండిని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. దోశల పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ని మీడియంగా వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని ఉల్లిపాయతో ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత ఒకటి నుంచి ఒకటిన్నర గరిటె వరకు దోశ పిండిని వేసుకొని వీలైనంత పలుచగా పిండిని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ పైన తడి అంతా ఆరే వరకు దోశని కాల్చుకోవాలి. దోశ పైన తడి ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. తర్వాత పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ మొత్తం ఈవెన్గా కాలేట్లు కాల్చుకోండి. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి దోశని కాల్చుకోవాలి. ఇలా దోశ రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఈ దోశలు ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.